సాదిక్ గారు, ప్లీజ్ welcome అండి. మెంబర్స్ సుమిత్రాదేవి గారు, ప్లీజ్. సేకరణ కార్యక్రమం జరుగుతోంది. భగవంతుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలి అని అడిగితే మనలో చాలా మంది తమ బాల్యం తిరిగి ఇవ్వమని అడుగుతామంటారు. భగవంతుడు ఇచ్చిన గొప్ప వరం బాల్యం. అందుకోసమే బాల్యం తిరిగి రాదు. అందరూ అనుభవించేటువంటి బాల్యం భగవంతుడు ఇచ్చినటువంటి ఒక అమూల్యమైన వరంగా భావించి చిన్నారులందరినీ ప్రత్యేకంగా ఈరోజు వేడుకలో పాల్గొనే
అదనపు కలెక్టర్ గారికి, చైల్డ్ వెల్ఫేర్ కమిటీ చైర్పర్సన్ పార్థరాణి గారికి, న్యూస్ బృందానికి, వివిధ స్కూల్స్ నుంచి వచ్చినటువంటి చిన్నారులకు అందరికీ నా యొక్క నమస్కారం సార్. ఉదయం నుండి పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు సార్. ఉదయం నుంచి లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. శిశు గృహాల్లో 11 లక్షలు పెట్టి రిపేర్లకు ఇస్తే
పాల్గొనవలసిందిగా మనం చేస్తున్నాను. అలాగే చాచా నెహ్రూ గారి చిత్రపటానికి పూల
ఆట వస్తువులు అన్నారా, మీరు ఎంతైనా పెట్టండి, ఏమేం కావాలని దేనికి కాంప్రమైజ్ అవ్వట్లేదు, డబ్బులు క్వాలిటీ తీసుకోమన్నారు. అదే
మణుగూరు గవర్నమెంట్ చైల్డ్కి సంబంధించినటువంటి సెంటర్లో ఉంటూ ఉన్నారు. బీఎస్సీ నర్సింగ్ చదువు నిమిత్తం తోటకూరి రమేష్ గారి దాతృత్వంతో వారి తరపున వినోద్ కుమార్ గారు అందిస్తూ ఉన్నారు. కంగ్రాచులేషన్స్ తల్లి, నువ్వు బాగా చదువుకోవాలని ఎక్కడో ఉన్నటువంటి తోటకూరి రమేష్ గారు ఆశించడం నిజంగా గర్వకారణం. వారికి మన ముందు ఎస్ సాత్విక్ సాయి కుమారాచార్యులు, తను Shri Surya school Aswaraopeta, so child poet తను.
రాజు మరణించే ఒక తార గగనమెక్కే, సుకవి మరణించే సుకవి కవి ఒక్క సార్ కల
చేతుల మీదుగా కేక్ కట్ చేస్తూ ఉన్నారు. ఒకసారి ఘనంగా క్లాప్స్, బర్త్డే విషెస్ అందించవలసిందిగా, శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా మనం చేస్తున్నాను.
తదుపరి ఈరోజు చక్కటి సాంస్కృతిక ప్రదర్శనలు అందించినటువంటి చిన్న ధరించారు. రక్షిత్ అల్లూరి సీతారామరాజు, దేవ మాన్షి భారతమాత, గీతిక తెలుగు తల్లి, జయ మదర్ తెరిసా, రాధాకృష్ణ సరోజినీ దేవి. సో మన జాతీయ నాయకుల యొక్క వేషధారణతో అందరినీ అలరించినటువంటి చిన్నారులకి మీ అందరూ కూడా గట్టిగా కరతాళ ధ్వనులతో మీ ఆశీస్సులు అందించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను చిన్నారులకి. సో ఈనాటి కార్యక్రమాన్ని, బాలల దినోత్సవ వేడుకల్ని ఈ సందర్భంగా